Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
భారత్ అతిపెద్ద ప్రజాస్వామ్యం. భారత పార్లమెంటు ఎన్నికలంటే ప్రపంచం మొత్తం మనవైపే చూస్తుంది. ఇక ప్రజాస్వామ్యంలో ఎన్నికలంటే ప్రజలకు ఓ అనే ఆయుధం సంధించే సమయం. అయితే ప్రజాస్వామ్యంలో పౌరులకు ఉండాల్సిన హక్కులు క్రమంగా హరించుకుపోతున్నాయి. ఇప్పుడు అధికారంలో ఉన్నవారికే హక్కులు ఉంటున్నాయి. ఇతరుల స్వేచ్ఛను హరిస్తూ వారు హక్కులను అనుభవిస్తారు. ఈ తీరుపై అనేక విమర్శలు వస్తున్నా అధికారంలో ఉన్నవారి తీరు మారడం లేదు. తాజాగా అధికార బీజేపీ ప్రతిపక్ష కాంగ్రెస్కు నిధులు అందకుండా ఖాతాలు ఫ్రీజ్ చేయడమే ఇందుకు ఉదాహరణ. బీజేపీ తీరుపై congress నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రెస్ మీట్ పెట్టి మరీ అధికార దుర్వినియోగాన్ని ఎండగట్టారు. తమ పార్టీకి ఎంత నష్టం కలిగిస్తోంది, ఎంత క్లిష్టమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాం అని వివరించింది. IT శాఖ తమ పార్టీ ఖాతాలను స్తంభింపచేయటంతో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేకపోతున్నామని ఆ పార్టీ నాయకులు తెలిపారు. మరోవైపు ఖాతాల ఫ్రీజ్తో నేతలు ప్రచారం చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఒక చోటు నుంచి మరో చోటుకు కూడా వెళ్లలేని పరిస్థితి. ఇక పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు పార్టీ తరపున కూడా ఎలాంటి సాయం అందించలేకపోతున్నారు హస్తం నేతలు. ఇదే విషయాన్ని పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ స్వయంగా వెల్లడించారు. దేశంలో ఎన్ని వ్యవస్థలు ఉన్నా ప్రతిపక్షాల హక్కులను కాపాడలేకపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో ప్రతిపక్షాల బ్యాంక్ ఖాతాలు ఫ్రీజ్ చేయటం కన్నా కుట్ర ఏమీ ఉండదని అన్నారు. ఇక congress ఖాతాలను ఫ్రీజ్ చేయటంపై ఇప్పుడు అంతటా చర్చ జరుగుతోంది. మోడీ కావాలనే చేయించారా లేక వేరే ఏదైనా కారణం ఉందా అని ఆరా తీస్తున్నారు. అయితే Congress party income tax returns సమర్పించడంలో జాప్యం చేసిందనే కారణంతో IT శాఖ congress ఖాతాలను ఫ్రీజ్ చేసింది. సాధారణంగా IT returns జాప్యమైతే ఫైన్ వేస్తారు. కానీ ఖాతాలను స్తంభింపచేయటంపై విమర్శలు వస్తున్నాయి. కేంద్రం ఒత్తిడితోనే IT శాఖ ఇలా చేసిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఎన్నికల సమయంలో ఫ్రీజ్ చేయటంపై విమర్శలు వస్తున్నాయి. ఎలక్టోరల్ బాండ్లపై ఒకవైపు దేశవ్యాప్తంగా దుమారం రేగుతున్నా మోడీ సర్కార్ congress ఆర్థిక మూలాలను దెబ్బతీసేలా వ్యవహరించడం చర్చనీయాంశంగా మారింది. వ్యవస్థలు అధికార పార్టీకి సామంతులుగా మారుతున్నాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పటికే ఈడీ, మోడీ అన్న వాదన ఉంది. తాజాగా IT కూడా మోడీ కనుసన్నల్లో పనిచేస్తుందన్న వాదన బలపడుతోంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.